శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్పబడును. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యం మరియు సకల సమస్యలకు పరిష్కారం చెప్పబడును. భయము, అనారోగ్య సమస్యలు, అనుమానం, చెడు పూజలకు కూడా పరిష్కారం చూపబడును. ఎటువంటి వ్యాధులకైనా సరే మూలికా వైద్యం చేయబడును. గురూజీ లక్ష్మణ్ రాజ్ గారి ఫోన్ నంబర్ 8466923012. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, తల్లి నీకు ఒక పెద్ద ఆపద ఎదురవుతుంది, 2 నిమిషాలు విను తల్లి, అస్సలు లేట్ చేయొద్దు, నువ్వు ఊహించినది జరుగుతుంది బిడ్డ అని మన బాబాగారు అయితే ఈ రోజైతే మన ముందుకు ఒక అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డా నువ్వు నా కోరికలు తీరడం లేదని చెప్పి నువ్వు ఎన్నో రోజులుగా నన్ను కోరుతూ ఉన్నావు కదా. నేనైతే నీకు ఈరోజు నేను చెప్పేటటువంటి ఈ మాటలు ఉన్నాయో ఆ మాటల బట్టి నీకున్నటువంటి ఆపదలన్నీ కూడా, నీకున్నటువంటి కష్టమంతా కూడా ఏ విధంగా తొలగిపోతుందో, ఎలా మంచి రోజులు నీ వద్దకు రాబోతున్నాయో అదంతా కూడా నీకు తప్పకుండా అర్థమవుతాయి బిడ్డ. కాబట్టి పూర్తిగా ఆలకించు. ఏది ఏ మాట కూడా వ్యర్థం కాకుండా మీ జీవితానికి తగినటువంటి దిశానిర్దేశం నేను చేస్తాను. మీ సాయి ఎప్పుడు కూడా నా అనుకున్నటువంటి నా బిడ్డల్ని ఎప్పటికీ కూడా ఎలాంటి కష్టం వచ్చినా దూరంగా వెళ్ళిపోడు. వారి చెంతనే ఉంటూ వారికి వచ్చినటువంటి ప్రతి కష్టాన్ని గమనిస్తూ ఆ కష్టాన్ని వారి నుంచి ఏ విధంగా నివారించాలా అనేటటువంటి ఉద్దేశంతోనే ఎదురు చూస్తూ ఉంటాడు. పెద్ద పెద్ద కష్టాలను సైతం చిన్న చిన్న కష్టాలుగా చేసి మీ నుంచి వాటిని వెళ్ళగొడతాను. కానీ మీరే నన్ను అర్థం చేసుకోలేదు. ఏదైనా చిన్న కష్టం రాగానే అయ్యో ఈ కష్టం నన్ను ఏదో చేసేస్తుందేమో అని ఎక్కువగా ఆలోచిస్తూ మిమ్మల్ని మీరే మోసపరుచుకుంటూ వాటికి బందీ అయిపోయి ఇక ఎటూ కదలలేనటువంటి పరిస్థితిని మీకు మీరే ఏర్పరచుకుంటున్నారు బిడ్డ.
అలా కాకుండా ఏదైనా కష్టం వచ్చినప్పుడు దాని నుంచి తప్పించుకోవడానికి మీరు ఏవేవో మార్గాలను కూడా వెతుక్కోకుండా దానికోసం ఒక మంచి పరిష్కారాన్ని కనుక మీ బుర్రకి పనిచెప్పే విధంగా ఆలోచిస్తే అప్పుడు మీరు జాగ్రత్తగా అడుగు వేసి తప్పకుండా మీకు కావలసినటువంటి జీవితాన్ని అనుభవించేటటువంటి అన్ని విధాలుగా నేను నీకు సహకరిస్తాను. అలా కాకుండా బిడ్డ, కష్టం రాకుండానే వస్తుందో ఏమో అన్నటువంటి ఆలోచనలతో కూడా సతమతమయ్యేవారు చాలామంది ఉంటారు. కానీ వాటన్నిటినీ కూడా బాధ్యత ఈ బాబాది కాదు కదా బిడ్డ. అదంతా కూడా మీ అచంచలమైనటువంటి మీ మనసుపైన ఏర్పడుతుంది. మీ మనసు మిమ్మల్ని అటు ఇటు కాకుండా కుదిపేస్తూ ఉంటుంది. విపరీతమైనటువంటి ఆలోచనలతో మిమ్మల్ని మీ మనసుని స్థిమితంగా ఉండనివ్వకుండా ప్రతిరోజు కూడా ప్రతి క్షణం కూడా మిమ్మల్ని అదే పనిగా ఎక్కువగా ఆలోచన చేస్తుంది. అలసిపోయినటువంటి నీ మనసు ఎంత బాధపడుతుందో నాకు తెలుసు బిడ్డ. ఇక నీ మనసు అంటే ప్రశాంతమైనటువంటి మనసుతో బాగా ఆలోచించు. ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితి అటువంటిదే. నీ కష్టాలతో ఎంతో అలసిపోయి ఉన్నావు కాబట్టి అలసిపోయినటువంటి మనసుతో ఏది కూడా ఆలోచించవద్దు బిడ్డా. కాసేపు ప్రశాంతంగా మనసును ఈ బాబాపై దృష్టి ఉంచి కాసేపు నేను చెప్పేటటువంటి మాటను జాగ్రత్తగా ఆలోచించి చూడు. అలాగే నీ జీవితంలో వచ్చినటువంటి కష్టాన్ని ఎలా తొలగించుకోవాలో అనే దానిపైనే ప్రయాణించు. ప్రతిరోజు కొన్ని నిమిషాలు ధ్యానం చేస్తూ ఉండు బిడ్డా. ఇది నీ జీవితాన్ని ఎలా రూపొందిస్తుందో ఒక్కసారి నువ్వే చూస్తావు. నేనేమి నీకు ఉన్నటువంటి కష్టాలన్నింటినీ కూడా నీ నుంచి దూరంగా విసిరి పారేయలేనేమో అనుకోవద్దు. నేను తప్పకుండా చేస్తాను. కానీ ఎప్పుడు చెప్పే మాటే మరొకసారి చెప్తున్నాను బిడ్డా. నేను చేసే అద్భుతాలు కొంచెం ఆలస్యమవుతుంది. కాబట్టి నాపైన నీ విశ్వాసాన్ని పెంచుకోవాలి కానీ తగ్గించుకోకూడదు బిడ్డా. సమస్య వచ్చినప్పుడు ఈ బాబాపై ఎక్కువ విశ్వాసాన్ని చూపించాలి. మీరు మీ అనుభవాలు మరి ఎప్పుడు గుర్తిస్తారు చెప్పండి? మీ సాయి అంటే ఏమిటో అర్థం కాపోయినా నేను మిమ్మల్ని ఎల్లవేళలా కూడా రక్షిస్తానని మీకు మాత్రం అర్థమయ్యే విధంగా చేస్తాను. కాబట్టి నాపై విశ్వాసం కలిగి ఉండండి చెప్తూ ఉన్నాను బిడ్డా. నేను ఎప్పుడు కూడా మీతోనే ఉంటున్నానని నమ్మండి. మీరు మాయలో చిక్కుకోవడం మీ బాబాకి ఏమాత్రం కూడా ఇష్టం లేదు. కనుక ఆ మాయ నుంచి బయటపడగలిగితే ఎల్లప్పుడూ కూడా అర్థవంతమైన నా మాటలు కానీ నేను కానీ మీకు పరిపూర్ణంగా అర్థమవుతాను బిడ్డా. నేను మీకు మంచి జీవితాన్ని అనుగ్రహిస్తాను. ఎప్పుడూ కూడా చెడు జీవితాన్ని ఇచ్చేటటువంటి దుర్మార్గమైతే నేను ఎప్పుడూ చేయను. మీ బాబా మనసేమిటో, మీ బాబా ఏమిటో నీకు మాత్రమే తెలుసు బిడ్డా. అయినప్పటికీ నేను ఏదీ చేయడం లేదని నీ కష్టాన్ని చూస్తూ కూడా ఊరుకుంటున్నానని పొరపాటు పడవద్దు బిడ్డా. ఈ రోజు నువ్వు ఎక్కడికి వెళ్ళినా నా దర్శనం నీకు తప్పకుండా అవుతుంది. తర్వాత నీ మనసు కూడా కుదుట పడుతుంది. మీకు బాధ కలిగించే పనులు కానీ లేదంటే నిన్ను ఇబ్బందికి గురి చేసేటటువంటి ఎలాంటి పనులకైనా సరే నువ్వు ఎప్పుడు కూడా దూరంగా ఉండాలి బిడ్డా.
ఎందుకంటే వాటి గురించి ఎక్కువగా ఆలోచిస్తూ నువ్వు వాటికి ఎంత దగ్గరవుతావో అవి కూడా నిన్ను అంతే వాటి గుప్పెట్లో పెట్టుకుని నిన్ను బయటికి పంపించకుండా ఆ సుడిగుండంలో ఇరికించే విధంగా చేస్తారు. కాబట్టి నీకు ఏదైతే బాధ కలిగిస్తుందో వాటన్నిటిని గురించి కూడా వదిలే, పట్టించుకోవద్దు. నీ కర్మలను నువ్వు శుభ్రపరచుకోవడానికి నేను నీకు సహాయం చేస్తూ ఉన్నాను కదా, మరి ఎందుకు నువ్వు గుర్తించడం లేదు తల్లి? అద్భుతమైనటువంటి నా ఆశీర్వాదం నీకు దక్కబోతుంది. నీ అంచనాలకు ఏమాత్రం కూడా అవధులు లేకుండా మించేటటువంటి ఆశీర్వాదం, మీరు అడిగినటువంటి మంచి మంచి విషయాలు మీ ఇంటికి రాబోతున్నాయి బిడ్డ. మీ జీవితంలో ఈ బాబా తన లీలలను చూపించబోతున్నాడు. ఒక్క విషయం అయితే చెప్పాలని అనుకుంటున్నాను తల్లి. అదేంటంటే నువ్వు ఆపదలో ఉన్నప్పుడు ఆదుకున్న ఆప్తుణ్ణి, నీ సాయం నేను. నువ్వు బాధలో ఉన్నప్పుడు నీ బాధను పంచుకున్నటువంటి బంధువుని, మీకు సలహా కావలసినప్పుడు మీకు సలహా ఇచ్చేటటువంటి సన్నిహితుడిని కూడా నేనే, మీ మేలు కోరి మిత్రుని కూడా నేనే, మీకు ధైర్యాన్ని ఇచ్చేటటువంటి ఆప్తుణ్ణి నేనే. జీవితంలో ఎప్పుడు కూడా దూరం చేసుకోవాలనే ఆలోచన ఎప్పుడు కూడా రానివ్వద్దు బిడ్డా. ఎన్నడూ కూడా నన్ను దూరం పెట్టద్దు. ఎందుకంటే ఎప్పుడైతే ఈ సాయిని నువ్వు దూరం పెడతావో ఒక్కసారిగా నీ సమస్యలన్నీ కూడా చుట్టుముడతాయి. ఈ కష్టాలన్నింటినీ కూడా నువ్వు జాగ్రత్తగా ఉండాలి బిడ్డా. నిన్నే నమ్మించి నిన్ను పొగిడి మోసం చేసేవారు చాలామంది ఉంటారు. అటువంటి వారిని నువ్వు చాలా జాగ్రత్తగా ఉంచాలి. అటువంటి వారిని నువ్వు ఎక్కడ ఉంచాలో అక్కడే ఉంచాలి బిడ్డా. లేకపోతే నీ నుంచే సహాయం తీసుకుని నిన్నే ముంచే రకాలు చాలామంది ఉంటారు బిడ్డా. నేను అందరి కోసం చెప్పడం లేదు తల్లి, నేను కొంతమంది మాత్రమే ఇలా ఉంటారని చెప్తున్నాను. మళ్ళీ మళ్ళీ నేను హెచ్చరిస్తున్నాను. ఎందుకంటే ఈ లోకంలో డబ్బే ప్రధానమైపోయింది. ఆ డబ్బు కోసం ఎవరినైనా, ఏ బంధమైనా, ఏ స్నేహమైనా మోసం చేసేవారు కూడా చాలామంది ఎక్కువైపోయారు బిడ్డ. వారి మాటలతో, వారి చేతలతో మనల్ని నమ్మించి మన దగ్గర ఉన్నదంతా కూడా దోచుకుని మనల్ని నిలువున మోసం చేస్తున్నారు. కాబట్టి అటువంటి వారు ఎవరో గుర్తించి చాలా జాగ్రత్తగా ఉండమని నిన్ను పదే పదే హెచ్చరిస్తున్నాను. లేకపోతే ప్రమాదంలో పడతావు బిడ్డా. నేను నీ చుట్టూ ఉంటున్నాను కాబట్టి, నీతోనే ఉంటున్నాను కాబట్టి అవేవి కూడా నీకు ఎలాంటి ప్రమాదం చేయలేకుండా అలా ఆగిపోయి ఉన్నాయి. వాటిని నేను నా చేతితో అడ్డుగా పెట్టి నేను జాగ్రత్తగా నిన్ను రక్షించే బాధ్యత నాది బిడ్డ. ఎలాంటి పరిస్థితి అయినా సరే నేను ఎదుర్కొంటానే తప్ప నా భక్తులకి మాత్రం నేను అగాధంలో పడిపోయే విధంగా చేస్తానని చెప్పు. ఈ బాబా ఇచ్చే అవకాశం అందరికీ రాదు బిడ్డ. మీరు ఈ సందేశాన్ని విన్నట్లయితే మీ బాబా మనసు ఎంతో పూర్తిగా నువ్వు తెలుసుకున్నట్లే. నువ్వు ముందు ఆయనకి కృతజ్ఞత తెలియజేయాలి. ఎందుకంటే నీ చుట్టూ ఎన్ని కష్టాలు ఉన్నప్పటికీ నువ్వు ఇంత ధైర్యంగా ఓర్పుగా వాటిని ఎదుర్కొంటున్నావంటే వాటన్నిటినీ కూడా ధైర్యాన్ని కల్పిస్తున్న వ్యక్తి మన సాయినాథుడు మాత్రమే. అతి కొద్ది రోజుల్లోనే మీ సమస్యలకు, మీ కష్టాలకి ఎలా ముగింపు పలుకుతానో నువ్వే చూస్తూ ఉండు బిడ్డా. కేవలం మీ బాబా మాటలు వినగానే ఏమీ జరగదు. వాటిని అమల్లో చేయడం వల్లే చాలా ముఖ్యం కాబట్టి నీకు అన్ని విషయాలు తెలుసు బిడ్డా.
మంచి చెడుల మధ్య తేడా కూడా నువ్వు గుర్తించాలి. ఇంకా అయోమయ జీవితం అంతా కూడా అంటే నా జీవితం ఇంతేనా అనేటటువంటి భ్రమ నుంచి నువ్వు బయటపడాలి. నువ్వు ఈ ప్రపంచంలో జీవిస్తున్నావు. అలాగే ఎంత అవగాహన నీకు లేకపోవడం నిజంగా నాకు బాధాకరంగా ఉంది బిడ్డ. నీ వద్దకు ఏ సమస్య వచ్చినా కూడా దాన్ని తప్పించుకునేటటువంటి పరిష్కారం నీలోనే దాగి ఉంది. ఒకవేళ నీకు పరిష్కారమే రాకపోతే, అంటే దొరకకపోతే, అప్పుడు నీ సాయినాథుడు తప్పకుండా నీకు సహాయం చేస్తాడు బిడ్డ. మీ సాయినాథుడు మార్గదర్శకం చేసే మంచి మార్గంలో నడిస్తే నీకు మంచి మంచి ఆలోచన విధానాలు కలిగే విధంగా చేస్తాను. నీ మనసులో నువ్వు ఎంత బాధపడుతున్నావో దానికి తప్పకుండా ఆ బాధకి నేను ముగింపు పలుకుతాను బిడ్డ. సంతోషంగా ఉండు తల్లి అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.